ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ఖరీఫ్ పంటకాలాన్ని ముందుకు తీసుకురావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా అవినీతి రహిత పాలన అందిస్తోందని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. విశాఖలో ఈ నెల 21న జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం ఏర్పాట్లపై మంత్రి నారా లోకేష్ ఈరోజు సమీక్ష నిర్వహించారు. సమగ్ర యాజమాన్య పద్ధతుల ద్వారా మంచి దిగుబడులు సాధించవచ్చని వ్యవసాయ శాస్త్రవేత్తలు తెలియజేశారు. వార్తల వివరాలు. ఖరీఫ్ పంటలను తుఫాన్ల నుండి రక్షించుకునేలా పంటకాలాన్ని ముందుకు తీసుకురావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఈరోజు ఉండవల్లిలో ముఖ్యమంత్రి వ్యవసాయ శాఖపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా 365 రోజులు సాగుభూములు పచ్చగా ఉండేలా చూడాలని, ఇందుకోసం 3 పంటల విధానం తీసుకురావాలని ఆయన అధికారులకు సూచించారు. వచ్చే వేసవిలో జలవనరుల లభ్యత ఉన్న 141 మండలాల్లోనూ పంట సాగు జరిగేలా రైతులను సన్నద్ధం చేయాలన్నారు. అలాగే వరిలో అధిక డిమాండ్ ఉన్న సన్న రకాలను పండించేలా రైతులను ప్రోత్సహించాలని చెప్పారు. ఎరువులు, పురుగుమందుల వినియోగాన్ని తగ్గించి భూసారాన్ని కాపాడేందుకు కృషి చేయాలన్నారు. ఈ ఖరీఫ్ సీజన్లో రైతులు కోరిన 24 గంటల్లోనే బ్యాంకులు రుణాలందించేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో పయనిస్తోందని కేంద్ర గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. ఈరోజు విజయవాడలో జరిగిన ఒక కార్యక్రమంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసిందన్నారు. ఈ 11 సంవత్సరాల కాలంలో అవినీతికి వ్యతిరేకంగా పాలన అందించామని కిషన్ రెడ్డి పేర్కొంటూ,
గ్రామీణ ప్రాంతం కానీ, మౌలిక వసతులు కానీ, బడుగు బలహీన వర్గాల ప్రజలు కానీ అన్ని రంగాలలో కూడా దేశం ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాలి అనేటువంటి లక్ష్యంతో సబ్కా సాథ్ సబ్కా వికాస్ అనేటువంటి ఆలోచన విధానంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. కమిట్మెంట్ తో, నీతి నిజాయితీతో, ఒక సమర్థవంతమైనటువంటి పాలనతో ఎన్డీఏ ప్రభుత్వము ఈ దేశంలో అద్భుతంగా పరిపాలన చేస్తున్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. యావత్ ప్రపంచ దృష్టిని ఈరోజు భారతదేశం ఆకర్షిస్తున్న విషయం. సుపరిపాలన, పేదలు, అణగారిన వర్గాలకు పెద్దపీట వేస్తూ ఈరోజు 11 సంవత్సరాలుగా పరిపాలన చేస్తా ఉన్నాం.
ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించి అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పిలుపునిచ్చారు. ఈ నెల 21న జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లపై ఈరోజు ఆయన విశాఖపట్నంలో సమీక్ష చేపట్టారు. ఈ సమావేశంలో యోగా దినోత్సవానికి సంబంధించి ఆయన పలు సూచనలు చేశారు.
ప్రపంచమంతా విశాఖ వైపు చూసేలా యోగా దినోత్సవ వేడుకలను నిర్వహించాలన్నారు. ప్రజల రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పక్కా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదని ప్రజల వేడుకని అందరూ స్వచ్ఛందంగా భాగస్వాములు కావాలని మంత్రి నారా లోకేష్ పేర్కొంటూ,
ఇది కేవలం ఒక యోగా డే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం విశాఖపట్నం వైపు చూసే రోజు. ఇది కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికే కాదు, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సంబంధించిన కార్యక్రమం. యోగా వల్ల మెంటలీ, ఫిజికలీ చాలా ఫిట్ అవుతాం. అదే ప్రధానమంత్రి గారు మనకిచ్చే డైరెక్షన్. సో పార్టీల అతీతంగా అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ యోగా డేని జయప్రదం చేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది.
పోలవరం ప్రాజెక్టు నాణ్యత విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ఈరోజు పోలవరం ప్రాజెక్టు పనులను పరిశీలించిన మంత్రి పనులు నిర్ణీత వ్యవధిలోనే జరుగుతున్నాయని చెప్పారు. డయాఫ్రమ్ వాల్ పనులు శరవేగంగా జరుగుతున్నాయని, వర్షాకాలంలో కూడా పనులు జరిగేలా చర్యలు తీసుకున్నామని పేర్కొన్నారు. బట్రస్ డ్యాం పనులు పూర్తి కావచ్చాయన్నారు. ఇప్పటికే పోలవరం హెడ్ వర్క్స్ 80% పైగా పూర్తయ్యాయని తెలిపారు. 2027 చివరి నాటికి పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశామని మంత్రి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలనకు ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్రస్థాయి వేడుకలను నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సుపరిపాలన స్వర్ణాంధ్ర పేరుతో 12వ తేదీన గురువారం ఈ వేడుకలను నిర్వహించనున్నారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఈరోజు ఉత్తర్వులు జారీ చేశారు. పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, అఖిల భారత సర్వీస్ అధికారులతో ఈ కార్యక్రమం నిర్వహించనున్నారు. అరటి, పెసర, మినుము, వరి పంటల్లో సమగ్ర యాజమాన్య పద్ధతుల ద్వారా మంచి దిగుబడులు సాధించవచ్చని వెంకట్రామన్నగూడెం కృషి విజ్ఞాన కేంద్రం విస్తరణాధికారి డాక్టర్ వి దీప్తి అన్నారు. వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ యాత్రలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలంలోని రామన్నపాలెంలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూసార పరీక్షల ప్రాధాన్యతను, సేంద్రీయ వ్యవసాయ విధానాలను, సమగ్ర ఎరువుల నిర్వహణను రైతులకు వివరించారు. అలాగే శ్రీ సత్యసాయి జిల్లా వెంగళమ్మ చెరువులో జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ కార్యక్రమంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు త్రికాల మాధవి, సుబ్రహ్మణ్యం, దురై మురుగన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా త్రికాల మాధవి మాట్లాడుతూ రైతులు పంటలు పండించుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా రైతులకు అనేక సలహాలు, సూచనలు అందిస్తున్నామని ఆమె వివరిస్తూ,
పిఎం కిసాన్ డబ్బులు ఎంతమంది రైతులకు పడుతున్నాయి, రాష్ట్ర మరియు కేంద్రీయ పథకాలు ఏవేవి ఉన్నాయి, రైతులకు ఏవేవి ఉపయోగకరంగా ఉన్నాయి, అలాగే ఖరీఫ్ లో చేపట్టబోయే పంటల గురించి ముందే దాన్ని తయారు చేసుకునే పద్ధతుల గురించి మాట్లాడడం జరిగింది. అలాగే ముఖ్యమైన ఉద్యానవన పంటలు, తర్వాత వ్యవసాయ పంటలు రైతులకు అనుమానాలను నివృత్తి చేస్తూ అభ్యుదయ రకాలని, అభ్యుదయ సాగు పద్ధతులని రైతులకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్లకు ఇత్తనం అందుబాటులో ఉండడానికి ఉండే అవకాశాలు కూడా నివృత్తి చేయడం జరిగింది.
ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన కింద సౌర ఫలకాల ఏర్పాటుకు సోలార్ మేళా పేరుతో అవగాహన సదస్సులను చేపట్టాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అధికారులను ఆదేశించారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం అమలుపై కలెక్టర్ ఈరోజు జిల్లా స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సౌర ఫలకాల ద్వారా ఉత్పత్తి చేసే విద్యుత్తో ఇంటి అవసరాలను తీర్చుకోవడంతో పాటు మిగులు విద్యుత్తును తిరిగి గ్రిడ్కు అమ్మడం ద్వారా ఆదాయం పొందవచ్చన్నారు. ఈ విషయంపై అవగాహన పెంచడంలో భాగంగా క్లస్టర్ స్థాయిలో విరివిగా సమావేశాలు నిర్వహించాలన్నారు. సోలార్ రూఫ్టాప్ ఏర్పాటు చేసుకునేందుకు నెలవారీ వాయిదాల్లో చెల్లింపులు చేసేలా బ్యాంకర్లు రుణాల మంజూరు చేసేందుకు చొరవ చూపాలని కలెక్టర్ కోరారు. ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా లాంటి దార్శనికతలకు అనుగుణంగా గత 11 సంవత్సరాల్లో తీసుకువచ్చిన నిర్ణయాత్మక సంస్కరణలు, బాధ్యతాయుతమైన పాలనతో సురక్షితమైన భారతదేశం కల సాకారమైంది. అయితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గత 11 ఏళ్ల ప్రయాణంలో ప్రవేశపెట్టిన స్వయం సమృద్ధి విధానాలతో బలోపేతమైన భారత రక్షణ రంగంపై ఆకాశవాణి వార్తా విభాగం అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు విందాం.
స్వదేశీ నిర్మితమైన ఎల్సీహెచ్ ప్రచండ, ఐఎన్ఎస్ విక్రాంతులు భారత రక్షక దళంలోకి చేరడంతో ఒకప్పుడు ప్రధాన రక్షణ దిగుమతిదారునిగా ఉన్న భారత్ ఇప్పుడు 100కు పైగా దేశాలకు రక్షణ ఉత్పత్తులను ఎగుమతి చేస్తోంది. బ్రహ్మోస్ లాంటి క్షిపణులు ఇప్పుడు ఫిలిప్పీన్స్ కు ఎగుమతి చేయబడుతున్నాయి. చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ పదవిని సృష్టించడం, ఒకే ర్యాంకు ఒకే పెన్షన్ విధానాన్ని అమలు చేయడం సైనికుల సంక్షేమం పట్ల ప్రభుత్వ నిబద్ధతను తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ఇటీవల ఆపరేషన్ సింధూర్ పేరిట కేవలం 22 నిమిషాల్లోనే ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడంతో భారత సాయుధ దళాల సమర్థత ప్రపంచ సమాజం ముందు మరోసారి రుజువైంది.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్పై గిరిజనులకు అవగాహన కల్పించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా ఐటీడీఏ సహాయ ప్రాజెక్టు అధికారి ఎం వెంకటేశ్వరరావు అధికారులను ఆదేశించారు. ఈరోజు ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్ పథకం అమలుపై అధికారులతో ఆయన దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాడేరు ఐటీడీఏ పరిధిలో 260 గ్రామాలు ఈ పథకానికి ఎంపికయ్యాయన్నారు. ఈ నెల 15 నుండి 30వ తేదీ వరకు రెండేసి గ్రామాల చొప్పున ఈ పథకంపై అవగాహన సదస్సులు నిర్వహించాలని చెప్పారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఖరీఫ్ పంటకాలాన్ని ముందుకు తీసుకురావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా అవినీతి రహిత పాలన అందిస్తోందని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. విశాఖలో ఈ నెల 21న జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం ఏర్పాట్లపై మంత్రి నారా లోకేష్ ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.